మార్కులు కాదు, తెలివే వీరికి ఆయుధం. కోటీశ్వరులయ్యే రాశులు ఇవే. మేషరాశి. మేషరాశివారు సహజమైన నాయకులు. వీరి ఆత్మవిశ్వాసం, శక్తి, ఉత్సాహం అపారంగా ఉంటుంది. వీరు చదువులో రాణించకపోయినా జీవితం వారికి గొప్ప గుణపాఠాలను నేర్పిస్తుంది. సంప్రదాయ విద్యా విధానం వీళ్లకు అంతగా నచ్చదని, అనుభవాల ద్వారా నేర్చుకోవడానికే ప్రాధాన్యం ఇస్తారని చెప్పొచ్చు. వృషభ రాశి. వృషభ రాశివారు భద్రత, ఆర్థిక స్థిరత్వాన్ని చాలా ప్రాధాన్యంగా తీసుకుంటారు. వీరు సంప్రదాయ విద్యలో అంత రాణించకపోవచ్చు, కాని జీవన అనుభవాలు వీరిని గొప్పవారిగా తీర్చిదిద్దుతాయి. వీరి దృఢ సంకల్పం, పట్టుదల, పనితీరు, బలమైన ఆలోచన శక్తి వీరికి విజయాన్ని తథ్యం చేస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశివారు స్వేచ్ఛను ప్రేమించేవారు. వీరికి పాకశాల గడియారం వేళలకు కట్టుబడి ఉండటం అస్సలు నచ్చదు. వీరు ప్రయాణాలను, కొత్త విషయాలను తెలుసుకోవడాన్ని ఎంతో ఇష్టపడతారు. సంప్రదాయ విద్యా వ్యవస్థ వీరికి సరిపోదు. అందుకే వీరు సాధారణంగా స్వీయ అధ్యయనాన్ని, అనుభవాలను ఎక్కువగా నమ్ముతారు.